పొగాకు కొనుగోళ్లకు సన్నాహాలు అంటూ ఆంధ్రజ్యోతిలో ఆదివారం ఒక వార్త వచ్చింది. వర్జీనియా పొగాకు వేలం కేంద్రాల ద్వారా కొనుగోలు చేయడానికి సంబంధించిన వార్త ఇది. వార్త ఏంటో చూద్దాం. ఒంగోలు, ఫిబ్రవరి 22, ఆంధ్రజ్యోతి. దక్షిణాది ప్రాంతంలో ఈ సీజన్ పొగాకు కొనుగోళ్లకు బోర్డు సన్నాహాలు చేస్తోంది. వచ్చే నెల తొలి వారం వేలం కేంద్రాలను ప్రారంభించే అవకాశం ఉంది. ఈ నెల 25న గుంటూరులో పొగాకు బోర్డు ప్రధాన కార్యాలయంలో జరగనున్న పాలక మండలి సమావేశంలో దీనిపై తుది నిర్ణయం తీసుకోనున్నారు. గతంతో పోల్చుకుంటే ఈ సీజన్లో రాష్ట్రంలో ప్రత్యేకించి దక్షిణాది ప్రాంతంలో సాగు విస్తీర్ణం భారీగా పెరిగింది. మరోవైపు రాష్ట్రంలో పొగాకు మార్కెట్కు దిక్సూచిగా ఉండే కర్ణాటకలో ధరలు బాగున్నా మార్కెట్ మందకొడిగా సాగుతూ ఉంది. ఇంకా దాదాపు 40% వరకు పొగాకు అక్కడి రైతుల వద్దే ఉంది. ఈ పరిస్థితుల్లో రాష్ట్రంలో ప్రత్యేకించి దక్షిణాది ప్రాంతంలోని వేలం కేంద్రాల్లో త్వరితగతిన కొనుగోళ్లు చేపట్టాలని రైతుల నుంచి డిమాండ్ వస్తుంది. ఆ వైపుగా బోర్డు అధికారులు దృష్టి సారించారు. అధికంగా సాగు ఉత్పత్తి. ఒంగోలు కేంద్రంగా ఉన్న పొగాకు బోర్డు దక్షిణ ప్రాంత 2 రీజియన్ల పరిధిలో ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో 11 వేలం కేంద్రాలున్నాయి. వీటి పరిధిలో ప్రస్తుతం 64,000 హెక్టార్లలో పంట సాగు, 105 మిలియన్ కిలోల పంట ఉత్పత్తికి బోర్డు అనుమతించింది. గత ఏడాది 59,000 హెక్టార్లలో సాగుకు 89 మిలియన్ కిలోల పంట ఉత్పత్తికి అనుమతించారు. ఆ ప్రకారంగా ఈ ఏడాది గతంలో కన్నా 5,000 హెక్టార్లలో సాగు విస్తీర్ణం, 16 మిలియన్ కిలోల పంట ఉత్పత్తికి అధికంగా బోర్డు అనుమతించింది. దీంతో పాటు ఈ సీజన్లో పంట సాగు విస్తీర్ణం మిగతా 6వ పేజీలో భారీగా పెరిగింది. పంట ఉత్పత్తి కూడా అదే స్థాయిలో అధికంగా వచ్చింది. బోర్డు అధికారుల వర్గాల అంచనా ప్రకారం దక్షిణాదిలో ప్రస్తుత సీజన్లో సుమారు 89,000 హెక్టార్లలో పంట సాగు కాగా దాదాపు 161 మిలియన్ కిలోల పంట ఉత్పత్తి కానుందని అంచనా. అంటే పొగాకు బోర్డు అనుమతించిన దానికన్నా 25,000 హెక్టార్లలో అధికంగా సాగు జరగ్గా 56 మిలియన్ కిలోలు అధికంగా పంట ఉత్పత్తి రానుంది. ఈ పంట మొత్తం అమ్మకాలు జరగాలంటే దాదాపు 7-8 నెలలు పట్టే అవకాశం ఉంటుంది. వేలం త్వరగా ప్రారంభించాలి. కర్ణాటకలో ప్రస్తుత సీజన్లో 100 మిలియన్ కిలోల ఉత్పత్తి అంచనా కాగా ఇప్పటి వరకు 60 మిలియన్ల కిలోలు మాత్రమే కొనుగోలు జరిగింది. గరిష్ట ధర కిలో 337 పలుకుతున్న మార్కెట్ ప్రస్తుతం స్పీడ్గా లేదు. ఈ పరిస్థితుల్లో రాష్ట్రంలో వీలైనంత త్వరగా కొనుగోళ్లు ప్రారంభిస్తేనే ఈ ఏడాది చివరి వరకు వేలం ప్రక్రియ కొనసాగుతుంది. ఇదే విషయాన్ని పలువురు రైతు ప్రతినిధులు బోర్డు అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. మరోవైపు దాదాపు 8 ఏళ్ల నుంచి బోర్డు ఈడీగా కొనసాగుతున్న అద్దంకి శ్రీధర్ బాబు మార్చి 11న ఆ బాధ్యతల నుంచి నిష్క్రమించనున్నారు.
ఆ తర్వాత సీజన్ కొనుగోళ్లు ప్రారంభించాలన్న ఆలోచన కూడా అటు అధికారులు, ఇటు రైతు ప్రతినిధుల నుంచి వచ్చింది. దీంతో వచ్చే నెల తొలి వారంలో వేలం కేంద్రాలు ప్రారంభించడం మంచిదన్న అభిప్రాయం ఎక్కువ మంది వ్యక్తం చేస్తుండటంతో బోర్డు అధికారులు కూడా అదే ఆలోచన చేస్తూ ఉన్నారు.